Mega hero వరుణ్ తేజ్ నటించిన Operation Valentine చిత్రం మార్చి 1న పాన్ ఇండియా లెవెల్లో గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. శక్తి ప్రతాప్ సింగ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో వరుణ్ సరసన బాలీవుడ్ భామ మానుషి చిల్లర్ నటించింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కథాంశంతో ఈ సినిమా తెరకెక్కింది. ఇటీవల ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ఘనంగా నిర్వహించారు. ఈ ఈవెంట్ కు చిరంజీవి, నాగబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాగబాబు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. నాగబాబు మాట్లాడుతూ ఇండియన్ ఆర్మీ గొప్పదనాన్ని వివరించారు. ఇదే సమయంలో ఇండియన్ ఆర్మీలో పనిచేసే భర్తలను కోల్పోయిన భార్యలకు 6 లక్షల రూపాయల విరాళం కూడా ప్రకటించారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన ఒక మాట కాంట్రవర్సీకి దారితీసింది. కెరీర్ బిగినింగ్ నుంచి వరుణ్ తేజ్ రిస్క్ తో కూడుకున్న పాత్రలు చేస్తున్నాడని చెప్పారు. ఇది తనకు ఎంతో గర్వాన్ని కలిగిస్తోందని అన్నారు. ముఖ్యంగా ఆర్మీ, పోలీస్ తరహా పాత్రలకు వరుణ్ హైట్, బాడీ లాంగ్వేజ్ సరిగ్గా సరిపోతాయని చెప్పారు. 5.3 అడుగులు ఉండే వ్యక్తి ఇలాంటి పాత్రలు వేస్తే బాగుండదని అన్నారు. ఈ వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. కావాలనే ఒక స్టార్ హీరో గురించి ఈ వ్యాఖ్యలు చేశారని సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. దీంతో రంగంలోకి దిగిన వరుణ్ తేజ్ వివరణ ఇచ్చారు. ఆ కామెంట్స్ ను కావాలనే ఒక హీరోకు ఆపాదిస్తున్నారని, దీనివల్ల నెగిటివిటీ పెరిగే అవకాశం ఉందని చెప్పాడు. తాను 6.3 అడుగుల హైట్ ఉన్నానని, కాబట్టి 5.3 అడుగుల ఎత్తు ఉండేవారు పోలీస్ పాత్రలకు సెట్ కారని ఫ్లోలో నాన్న అన్నారని తెలిపారు. అయినా టాలీవుడ్ లో 5.3 అడుగుల ఎత్తున్న హీరో ఎవరున్నారని ప్రశ్నించారు. నాన్న చేసిన వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించినవి కాదని వరుణ్ తేజ్ పేర్కొన్నారు.